దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో నిండు శుభాభివందనాలు మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తూ ఉన్నానండి. ఈ సమయమందు మీ అందరి మధ్యకు రావడానికి దేవుడిచ్చినటువంటి చక్కటి అనుమతిని బట్టి, మహా గొప్ప కృపను బట్టి నేను దేవుని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. గడిచినటువంటి ఆ డేస్లో కూడా ఒక వీడియోని రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. యూదులు ఇవ్వవలసినటువంటి బలి ఇవ్వడం జరిగింది. అయితే ఒకప్పుడు చెప్పినట్టుగా అది జస్ట్ ప్రాక్టీస్ సెషన్ మాత్రమే అని చెప్పారు ఒకప్పుడు, కానీ పూర్తిగా అవాస్తవని, డిస్క్వాలిఫై అయిపోయినటువంటి ఎర్రని పెయినే బలిచ్చాం అన్నటువంటి ఆ మాటలో పూర్తిగా లేని మాటలు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరితో కూడా పంచుకునే ప్రయత్నం అయితే చేశాను. అయితే ఇప్పుడు అక్కడ ఒలివుల కొండ మీద అది బలి ఇవ్వబడలేదు. ఒలివుల కొండ కాకుండా ప్రక్కన వేరే ప్రదేశంలో ఆ బలి అనేటువంటిది కూడా ఇవ్వడం అనేది జరిగింది. వాస్తవానికి అది ఉపయోగకరమైనటువంటి క్వాలిఫైడ్ పెయ్య, డిస్క్వాలిఫై అయినటువంటి పెయ్యి కాదు. అంటే ఆ పెయ్య మీద ఏ విధమైన నల్ల వెంట్రుక కానీ తెల్ల వెంట్రుక కానీ ఏ విధమైనటువంటి వేరే రంగు సంబంధమైనటువంటి వెంట్రుకలు కానీ లేకుండా బలికి ఏ పెయ్య అయితే ఉపయోగపడుతుందో అట్టి రీతిలో ఉన్నటువంటి పెయ్యనే వాళ్ళు బలి ఇవ్వడం అనేటువంటిది కూడా జరిగింది. ఆ వీడియో కూడా మీ అందరికీ నేను రిలీజ్ చేసి అందించే ప్రయత్నం కూడా చేశాను. కొంతమంది మన ఫాలోవర్స్లో కొంతమంది నాకు మెసేజ్ చేయడం జరిగింది. అలాగే కొంతమంది కమెంట్స్లో కూడా వాళ్ళ యొక్క సందేహాన్ని వ్యక్తపరచడం అనేటువంటి జరిగింది. ఏమనంటే, అన్న అది ప్రాక్టీస్ సెషనే అంటున్నారు ఇంకా కొంతమంది అన్నట్టుగా కొంతమంది మాట్లాడుతున్నారు. అలాగే కొంతమంది ఏమంటున్నారంటే, వాస్తవానికి అది నిజంగానే ఉపయోగకరమైనటువంటి పెయ్యి అయితే అక్కడ ఆడవాళ్ళు రాకూడదు కదా అనేటువంటి వాళ్ళు కొంతమంది అంటున్నారన్నా, కొంతమంది అంటున్నారన్నా అంటున్నారు తప్ప ఎవరు అంటున్నారో నాకైతే చెప్పట్లేదు. ఒకటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, వాక్యం ఎరిగినటువంటి వ్యక్తులకి కొంచెం చెప్పినా అంతా అర్థమైపోతుంది. వాక్యం ఎరగనటువంటి వ్యక్తులకి ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. అయితే ఒక విషయాన్ని మీ అందరికీ కూడా ఈ రోజున తెలియపరచడానికి రావడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి విషయం అండి. వాస్తవానికి రెండు విషయాలు, అంటే సమయం తక్కువగా ఉంది కనుక రెండు విషయాలు ఇదే వీడియోలో మీకు అందించేటువంటి ప్రయత్నం నేను చేయాలని ఆశపడతా ఉన్నాను. వాస్తవానికి మోషే కాలం నుంచి కూడా ఇప్పటికి సుమారుగా 9 ఎర్రని పేయలు అనేటువంటివి బలి ఇవ్వబడ్డాయి. అంటే ఇది ఒకవేళ ఇస్తే 10వ పెయ్యి అవ్వచ్చు. ఇప్పటి వరకు కూడా యూదులు ఎప్పుడూ కూడా ప్రాక్టీస్ సెషన్ చేయలేదు. ప్రాక్టీస్ చేయవలసినటువంటి అంత అవసరత కూడా లేదు. వాళ్ళకి ఖచ్చితమైనటువంటి నియమాలు, ఆ గ్రంథాలు, తోరా ఇవన్నీ ఉన్నాయి కనుక మళ్ళీ ప్రాక్టీస్ చేయవలసిన అంత అవసరత లేదు. ఏది చేసినా సరే యాక్యురేట్గానే చేస్తా వెళ్తారు కనుక ఈ విషయాన్ని మీరు గమనించుకోవాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. అలాగే రెండోదిగా కొంతమంది అడిగింది ఏంటంటే, లేడీస్ రాకూడదు కదన్నా అన్నట్టుగా కూడా కొంతమంది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎర్ర పెయ్యకి సంబంధించినటువంటి బలి గురించి కానీ మనం ఆలోచన చేయాలంటే అది నెంబర్స్ 19లో సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో కనబడుతుంది. అక్కడెక్కడ కూడా లేడీస్ ప్రస్తావన లేదు. అలాగే లేడీస్ అనేటువంటి వాళ్ళు రాకూడదు అనేటువంటి మాట కూడా అక్కడ లేదు. ఒకవేళ నిజంగానే బలిచ్చేటువంటి కార్యక్రమాల్లో అది ఏ రకమైన బలి అయినా సరే, ఆ పాప పరిహారార్థ బలి కావచ్చు, ఇలాంటి రకరకాలైనటువంటి బలు ఉన్న వాటి మీద కూడా నేను ముందు ముందు రోజుల్లో సెమినార్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎక్కడ కూడా లేడీస్ అనేటువంటి వాళ్ళు పర్టికులర్గా బలి చేసేటువంటి ఆ ప్రదేశానికి రాకూడదు అన్నట్టుగా లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. మీకు ఇంకా ఆధారాలు కావాలి. లేవీకాండం 12వ అధ్యాయం కానీ మనం చూస్తే అక్కడ ఇచ్చేటువంటి బలి దగ్గరికి ఎవరు వస్తున్నారు? 7వ వచనంలో కానీ మనం చదివితే అక్కడ కనబడుతున్నటువంటిది ఏంటంటే, the woman who gives birth to a boy or a girl, but if she cannot afford a lamb, she is to bring 2 doves or 2 young pigeons. ఎవరు తీసుకొస్తున్నారు? ఆ బలికి కావలసినటువంటి నైవేద్యాన్ని ఎవరు తీసుకొస్తున్నారండి? ఆడవాళ్ళు కదా. ఆడవాళ్ళ గురించి కదా అక్కడ మాట్లాడేది. అసలు బలి జరిగేటువంటి ప్రదేశంలో ఆడవాళ్ళే ఉండకూడదు అన్నట్టుగా కొంతమంది మాట్లాడుతున్నారు. వాక్యం చదివితే మీ అందరికీ కూడా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రిస్ట్రిక్షన్స్ అనేటువంటివి లేవు. అసలు ఆ రాకూడదు అనేటువంటి అంటే వాళ్ళు మెన్సెస్ అయినప్పుడు ఇలాంటివి అది వేరే విషయాలు, దాని గురించి మళ్ళీ దీనికి లింక్ చేస్తారేమో. అసలు బలి ఇచ్చేటువంటి సమయంలో బలికి కావలసినటువంటి నైవేద్యాన్ని, బలి పశువును కూడా లేడీసే తీసుకొస్తున్నట్టుగా కూడా లేవీకాండంలో మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. కనుక దయించి లేఖనాలు మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే కొంతమంది నేను కూడా చెప్పిన ఈ మాట ఏమనంటే, ఆల్రెడీ అంటే యూదులు చెప్పిందే, మనం అక్కడికి వెళ్తేనే కానీ మనకి ఏంటనేది తెలియదు. నాకున్నటువంటి సీక్రెట్ సోర్సెస్ నుంచి నాకున్నటువంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ నేను మీకు పాస్ చేస్తున్నాను కానీ అంతకు మించి ఏం లేదు. అయితే గడిచినటువంటి చాలా మంత్స్ కింద కూడా యూదులు ఏమని చెప్పారంటే, ఇక మాకు వచ్చినటువంటి 5 ఎర్రని పెయ్యిల్లో 3ంటిని మేము ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారాగా పిల్లలు కనడానికి ఉపయోగించుతున్నాము అనేటువంటి వార్తను వాళ్ళే విడుదల చేశారు. కానీ వాస్తవానికి ఎప్పటి వరకు వాటికి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ జరిగినట్టుగా కానీ, అవి గర్భం తెచ్చుకున్నట్టుగా కానీ, వాటి ద్వారాగా మళ్ళీ పిల్లలకు అన్నట్టుగా కానీ ఏ విధమైన సమాచారం కూడా లేదు. పైగా మీకు తెలియనటువంటి విషయం, నా వరకు వచ్చినటువంటి విషయం ఏంటంటే, 5 ఉన్నాయి కదా, 5ంటిలో వాస్తవానికి 3 వేస్ట్ అయిపోయింది అని చెప్పారు యూదులు ఒక 1 వీక్ క్రితమే. కానీ వాస్తవానికి 5ంటిలో ఒక్కటే నిరుపయోగం అయింది. అది కూడా మీకు ఆధారాలతో పాటుగా ఫోటో యాడ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి యూదులు అబద్ధం ఆడుతున్నారు అని అనుకోవడానికి వీలు లేదు. రాహాబు అబద్ధం ఆడిందా? వచ్చినప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడున్నారు అని అంటే దాచిపెట్టిన వ్యక్తే నాకు తెలియదు అంది. అది అబద్ధం ఆడడం అనేటువంటిది కాదు, జ్ఞానయుక్తంగా ప్రవర్తించడము. అంటే శత్రు దేశాల నుంచి వాళ్ళు చాలా జ్ఞానయుక్తంగా ఈ విషయాన్ని జరిగించాలనేటువంటిది వాళ్ళకి ఉద్దేశం. మరి చేసింది వాళ్ళకి తెలియకుండా ఉంటుందండి అనేటువంటి ఆలోచన మీకు రావచ్చు. దీని మీద కూడా నేను స్పందిస్తాను, ఆఖరి వరకు వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. వాస్తవానికి టెక్సాస్ నుంచి 5 ఎర్ర పేర్లు తీసుకుని వచ్చారండి. చాలా వ్యయాన్ని చెల్లించి చాలా హమాస్ అనేటువంటి ఉగ్రవాద సంస్థ నుంచి కూడా చాలా వీళ్ళకి థ్రెట్ అనేటువంటిది వచ్చింది. వాటిని చంపేస్తాం, ఫ్లైట్ దిగిన వెంటనే వాటిని ఏదో రకంగా అది చేసేస్తాం ఇది చేసేస్తాం అన్నా సరే కట్టుదిట్టమైనటువంటి భద్రతల మధ్యన టెక్సాస్లో పెంచినటువంటి 5 ఎర్ర పేర్లని కూడా Israel కి చాలా క్షేమంగా తీసుకురావడం జరిగింది. అయితే ఇంకో 2 నెలలు ఉంది. ఈ 2 నెలల్లో కానీ గడిచిపోతే ఎందుకు కూడా పని చేయు, ఆ వయసు దాటిపోతే మళ్ళీ వాటికి పనిచేయవు కనుక ఈ లోపలే ఇదంతా కూడా జరగాలనుకున్నారు. 5ంటిలో ఒకటి నిరుపయోగంగా మారిపోయింది, ఒకటి నిరుపయోగంగా మారిపోయింది. నేను ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి, నాకు తెలుసు బహుశా ఇదే ఫస్ట్ టైము యూట్యూబ్లో పెట్టడం అనుకుంటాను, బహుశా మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. అక్కడ నేను ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి. 5ంటిలో 2, ఒక దాని పేరు టిక్వా, రెండో దాని పేరు టెకియా. ఒక దాని పేరు టిక్వా, రెండో దాని పేరు టెకీవా. అంటే యూదులు పెట్టారు వాటికి పేరు, హీబ్రూ పేర్లు అన్నమాట. టిక్వా అంటే హోప్, విశ్వాసము, నమ్మకము అని అర్థం ఇస్తూ ఉంది. టెకియా అనగా పునర్జన్మ అనేటువంటి అర్థం. ఈ రెండు ఇప్పుడు యాడ్ చేసినటువంటి ఫొటోస్. మూడో దాని పేరు కూడా నేను మూడో ఫోటో, మూడో ఎర్రపై కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ నేను పెట్టినటువంటి ఫోటోలో ఉన్నటువంటి ఎర్రపయ్య మూడోది, దీని పేరు నికామా. నికామా అనగా హీబ్రూలో కంఫర్ట్ అనేటువంటి అర్థం వస్తుంది, అనగా ఆదరణ, నెమ్మది అనేటువంటి అర్థం వస్తూ ఉంది. చూడండి, నెకావా అనేటువంటి, నెకామా అనేటువంటి దాన్ని పెట్టాను చూడండి. ఇక్కడ ఎర్రపెయ్య, ఈ ఎర్రపెయ్య డిస్క్వాలిఫై అయిపోయింది, ఇది పనిచేయదు, ఇది పనిచేసే అవకాశం లేదు. ఎందుకంటే తెలుపు నలుపు రెండు రకాలైనటువంటి వెంట్రుకలు కూడా దీని మీద రావడం అనేటువంటిది గమనించారు. కాబట్టి ఇది కేవలం తినడానికి తప్ప ఇంకెందుకు కూడా ఉపయోగపడదు. అలాగే దీని ద్వారాగా ఆ పిల్లలు కనడానికి ఏమన్నా ఉపయోగపడచ్చేమో కానీ మ్యాక్సిమం తినేస్తారు. కాబట్టి దీని పేరు నికామా. వచ్చినటువంటి 5 ఎర్ర పెయ్యల్లో ఇదే డిస్క్వాలిఫై అయ్యింది. కానీ రీసెంట్గా బలిచ్చారు చూడండి, ఒక 3 డేస్ క్రితం బలిచ్చారు. ఆ బలి ప్యూర్ క్వాలిఫైడ్ ఎర్రపోయినటువంటి విషయాన్ని కూడా బయటకు వచ్చిందనే విషయాన్ని తెలియపరిచాను కదా. ఆ బలికి ఉపయోగించింది ఇది కాదు, టికామాని కాదు వాళ్ళు ఉపయోగించింది. ఎందుకంటే ఇప్పుడు అసలు బలి ఇవ్వాల్సిన పని ఏంటో తెలుసండి, వాళ్ళకు బూడిద కావాలి. ఆ నూలుపోగు ఉంది, వస్త్రాలు ఉన్నాయి, మందిరానికి కావలసినటువంటి ఉపకరణాలు ఉన్నాయి, యాజక వస్త్రాలు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. అలాగే శుద్ధ జలం ప్రవహించేటువంటి పారేటువంటి జలం కూడా ఎదురుగానే ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ బూడిద కావాలి, ఉపయోగపడేటువంటి ఎర్ర పెయ్యి యొక్క బూడిద కావాలి. ఆ బూడిదని ప్రవహించేటువంటి నీటితో కలిపి యాజకుల్ని ముందుగా శుద్ధీకరిస్తారు, ప్యూరిఫై చేస్తారు. అదే మీకు 19వ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంటుంది, నెంబర్స్ 19 సంఖ్యాకాండంలో మనకి అది కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ బలిచ్చిందే పూర్తిగా ఇదే లాస్ట్ బలి అని అనట్లేదు నేను. కేవలం బూడిద కొరకు, ఆ బూడిద కూర కూడా క్వాలిఫై అయినటువంటి ఎర్రపై నుంచి వచ్చే బూడిద మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ బూడిద ఎందుకంటే యాజకులను శుద్ధీకరించడానికి. అంటే యాజకులు శుద్ధీకరించిన తర్వాత వాళ్ళు బలిని, నైవేద్యాన్ని, మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా ఆ యాజక ధర్మంలో చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మందిరం దగ్గర చేయడం అనేది మొదలు పెడతారు. మొదలు పెట్టడానికి ముందు వీళ్ళు శుద్ధీకరించబడాలి. శుద్ధీకరించబడాలి అంటే ఖచ్చితంగా క్వాలిఫై అయినటువంటి, కళంకము లేనటువంటి శ్రేష్టమైనటువంటి బలి జరగాలి. ఆ ఎర్ర పెయ్యి బలి జరగాలి. ఆ ఎర్రటి పెయ్యి నుంచి వచ్చేటువంటి బూడిద మాత్రమే ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఇందాక చూపించిన చూడండి ఫోటోల్లో నికామా అనేటువంటి ఎర్ర పెయ్య అది డిస్క్వాలిఫై అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఇచ్చేసారని అనుకుంటున్నారేమో మీరు, దాన్ని ఇవ్వలేదు. అది ఇస్తే అసలు బూడిదే పనిచేయదు. మరి దేన్ని ఇచ్చారండి అని అంటే ఇక్కడ రెండు ఎర్ర పెయ్యల్ని నేను మెన్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను చూడండి. ఇక్కడ మెన్షన్ చేసేటువంటి దాని పేరు షెగూలా. సెగూలా, సెగూలా అనగా వెర్చ్యూ అనేటువంటి అర్థం కూడా దాన్ని బట్టి వస్తూ ఉంది. ఇంకొక ఎర్రపై కూడా ఉంది, దాన్ని కూడా ఇక్కడ నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. షెగూల అన్నటువంటి ఎర్రపై యొక్క అర్థం ఏంటంటే వర్చ్యూ అంటే ధర్మం, ధర్మం అనేటువంటి అర్థం వస్తూ ఉంది. ఇప్పుడు దీన్ని బలిచ్చారని నా ఉద్దేశం, షెగూలాన్ని బలిచ్చేశారు అనేటువంటిది నా ఉద్దేశం. ఇప్పుడు ఐదింటిలో రెండు ఉపయోగపడుతున్నాయి, ఒకటి ఉపయోగపడతలేదు, ఇంకొకటి కూడా ఉపయోగపడేది ఉంది. దీన్ని బలిచ్చినట్టుగా నాకున్నటువంటి ఒక నమ్మకం. దీనితో పాటుగా ఇంకొక ఎర్రపై ఉంది, అసలు సిసలైన ఎర్రపై ఇదే. దాని పేరు గ్యోలా. హీబ్రూలో దాన్ని గ్యోలా అనేటువంటి పేరుతో కూడా దాన్ని పిలుస్తూ ఉన్నారు. గ్యోలా అనగా ఇంగ్లీష్లో రెడెంప్షన్, తెలుగులో విమోచన, విడుదల అనేటువంటి అర్థం వస్తూ ఉంది. ఈ ఎర్రపెయ్య చాలా డిఫరెంట్ ఎర్రపెయ్య అండి. ఇప్పుడు కనబడినటువంటి 5 ఎర్ర పెయ్యలతో పోల్చుకుంటే ఇది చాలా డిఫరెంట్ ఎర్ర పెయ్య అంట. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యాజక బృందం మాత్రమే చెప్పేటువంటి విషయం కాదు.
వాస్తవం ఏంటంటే అక్కడికి వచ్చేటువంటి వాళ్ళు చూస్తున్నప్పుడు ఎర్రపేలను చూసి దేవుని మహింపరుస్తూ దేవుని స్తుతిస్తూ ఈ మూడవ దేవాలయ నిర్మాణం జరగబోతుంది అనేటువంటి విషయాన్ని బట్టి ఆనందించేటువంటి వ్యక్తులందరూ కూడా వచ్చినటువంటి చాలామందిలో చెప్పినటువంటి 90% మంది మాట్లాడి తెలుసా, ఈ గ్యోలా అని చూడండి, నేను ఫోటో యాడ్ చేస్తున్నాను, గ్యోలా అని ఉంది చూడండి, రిడెంప్షన్ అంటే విమోచన, విడుదల అనేటువంటి అర్థం వస్తుంది చూడండి. ఈ గ్యోల ఉన్నటువంటి 4 ఎర్ర పెయ్యలతో విభిన్నమైనటువంటి రీతిలో ఉందంట. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరినీ కూడా చాలా డిఫరెంట్గా చూస్తూ ఉంటుందంట, చాలా కొత్తగా చూస్తూ ఉంటుందంట. ఏదో అన్నీ ఒకలా ఉన్నాయి కానీ ఇది చాలా ప్రత్యేకమైన ఎర్రపేయండి, దీని కళ్ళే చాలా ప్రత్యేకంగా ఉన్నాయండి, దీని చూపే చాలా ప్రత్యేకంగా ఉందండి, దీని వ్యవహార శైలే చాలా ప్రత్యేకంగా ఉందండి. అన్నీ ఒక ఎత్తు అయితే ఈ గ్యోలా అనేటువంటి ఎర్రపై మాత్రం చాలా విభిన్నంగా ప్రవర్తిస్తూ ఉందండి అని చెప్పి వస్తున్నటువంటి వాళ్ళు చాలామంది చెప్తున్నారు. అలాగే దాన్ని కేర్ టేకింగ్ చేసేటువంటి వాళ్ళు కూడా దీని మీద చాలా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం అనేది కూడా జరిగింది. ఎందుకంటే ఇది చాలా స్పెషల్ పెయ్య, ఆ స్పెషల్ పెయ్య గనుకే దీనికి రిడెంప్షన్, విడుదల, విమోచన అనేటువంటి అర్థం వచ్చే పేరు కూడా పెట్టడం జరిగింది. దీన్ని యెరూషలేము మూడవ దేవాలయము నిర్మించేటువంటి సమయానికి దీన్ని కూడా బలిస్తారు. ఇది ఎక్కడ బలిస్తారంటే మౌంట్ ఆఫ్ ఆలివ్స్ మీద, అంటే ఒలివల కొండ మీద దీన్ని కూడా బలిస్తారనేటువంటి వార్త ఒక సీక్రెట్ సోర్స్ నుంచి నాకు ఆ వార్త రావడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇచ్చినటువంటి బలి షెగూల అయి ఉండొచ్చు, గ్యోలా కాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇంత ప్రత్యేకమైనటువంటిది ప్రత్యేకమైన కార్యక్రమం కొరకు దాన్ని భద్రపరుస్తారనేటువంటిది నా ఉద్దేశం. ఒకవేళ నిన్న మొన్నట వరకు జరిగిన బలి తెలిసినట్టుగా దీన్ని తెలియకుండానే చేయొచ్చు అనేటువంటిది కూడా నా వరకు ఉన్నటువంటి సమాచారం అండి. కాబట్టి ఒకటే డిస్క్వాలిఫై అయింది, ఆ ఒక్కటే కూడా పనిచేయదు, దేనికి కూడా బూడిదకి కానీ బలికి కానీ దేనికి కూడా అది పని చేయకుండా నిరుపయోగంగా మారిపోయింది. కాబట్టి నేను ఫుల్ క్లారిటీ ఇచ్చానటువంటిది నేను నమ్ముతున్నాను, మీ అందరికి కూడా క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు గమనించవలసినటువంటి విషయం ఏంటంటే మౌంట్ ఆఫ్ ఆలివ్స్ మీద ఇవ్వాలి కదా, మౌంట్ ఆఫ్ ఆలివ్స్ మీద ఇవ్వాలి కదా అని అంటున్నారు. ఖచ్చితంగా ఇస్తారండి. దీని తర్వాత అక్కడే జరుగుతుంది ఇంకో బలి. కేవలం ఇది బూడిద కోసం మాత్రమే, శుద్ధీకరించడం కొరకు మాత్రమే చేసినటువంటి బలి. అది కూడా నిరుపయోగమైనటువంటి బలి కాదు, ఉపయోగకరమైనటువంటి క్వాలిఫైడ్ బలి, క్వాలిఫైడ్ ఎర్రపియ్య అనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నానండి. వాస్తవానికి నేను చెప్తున్నానని కాదు, కానీ వాటిని తీసుకొచ్చినటువంటి బలి ఇవ్వవలసినటువంటి టైము దగ్గర పడిపోతుంది. టైం దగ్గర పడిపోయింది. ఆ టైము క్రాస్ అయిపోయిన తర్వాత ఎందుకు కూడా అవి ఉపయోగపడవు. కాబట్టి మ్యాక్సిమం కొన్ని మంత్స్ మాత్రమే ఉన్నది. అందులో ఫస్ట్ రెండు చూపించిన చూడండి, ప్రక్క ప్రక్కన ఉన్నాయి. ఆ రెండు కొంచెం చిన్నవే చిన్నవే, కానీ అవి కూడా యాక్యురేట్గా పనిచేస్తున్నటువంటి ఆ విషయం కూడా నా వరకు రావడం జరిగింది. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు మందిరం కట్టాలి అంటే చాలా అవసరం ఉన్నాయి, చాలా చేయవలసినవి ఉన్నాయి. అయితే మీరు గమనిస్తే రీసెంట్ డేస్లో ఒక 4-5 డేస్ నుంచి మౌంట్ ఆఫ్ ఆలివ్స్ దగ్గర చాలామంది యూదులు వచ్చి డ్యాన్సులు వేయడం, ప్రార్థనలు జరిగించడం. అసలు వచ్చేవారు కాదు, ఎందుకంటే ఆ ఏరియా అంతా కూడా అరబ్స్ చేతిలో కూడా ఉంది. కాబట్టి ఈ విషయం చిన్న విషయం కాదు. మందిరం కట్టడం అనేది ఆ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నది అనేది చిన్న విషయం కాదు. వాళ్ళ హ్యాండ్ ఓవర్లో కూడా ఉంది కనుక యూదులు అంతవరకు వచ్చేవారు కాదు, అది కొంచెం దూరంగానే ఉండేవారు ఆ ఏరియాకి కానీ ఆ ప్లేస్కి కానీ. కానీ ఈ మధ్యకాలంలో మౌంట్ ఆఫ్ ఆలివ్స్కి ఫ్రీగా ఎవరికి భయపడకుండా చాలామంది యూదులు అక్కడికి వచ్చి ఆనందంతో ఆరాధిస్తున్నట్టుగా, ఆనందంతో అక్కడ ప్రార్థిస్తున్నట్టుగా, ఆనందంతో వాళ్ళందరూ కూడా డ్యాన్సులు చేస్తున్నటువంటి విజువల్స్ కూడా నా వరకు కూడా రావడం జరిగింది. అయితే మరి ఇది చెప్పొచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు, కానీ నాకు చెప్పినటువంటి, నాకు తెలిసిన విషయం ఏంటంటే అరబ్స్ ఒప్పుకోరు, అక్కడ మందిరం అది కట్టేస్తామంటే ఒప్పుకోరు అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. అంటే నాకున్నటువంటి వార్త, నాకున్నటువంటి ఆ మెసేజ్ ఏంటంటే, ఆల్రెడీ ట్రంప్ గారు మొహమ్మద్ బిన్ సల్మాన్ గారితోని అక్కడ ఉన్నటువంటి Arab చక్రవర్తులతో సానుకూలమైనటువంటి ఒక డీల్ను కూడా కుదిర్చినట్టుగా కూడా నా వరకు ఒక వార్త వచ్చింది. అది నేను పెట్టకూడదు కనుక ఇంకా నేను పెట్టట్లేదు. అరబ్స్ కూడా ఇప్పుడు కట్టబోయేటువంటి మూడవ దేవాలయానికి సుమారుగా వాళ్ళు వీలుని పర్మిషన్ ఇచ్చినట్టుగా కూడా నా వరకు ఉన్నటువంటి సమాచారం. కాబట్టి ఆ సమాచారం వీళ్ళకున్న కారణాన్ని బట్టి వీళ్ళు కూడా ఇక్కడ అంత హ్యాపీగా అక్కడ ఆ ఏరియాలోకి వచ్చి ప్రార్థనలు చేయడం అనేటువంటిది అంతా కూడా జరుగుతుంది. అంటే కొంచెం అటు ఇటుగా అయితే ఉంటుంది, కొన్ని గొడవలు జరగడం అనేది కామన్ అది. ఎందుకంటే ఇవన్నీ కూడా అధికారికంగా జరిగేటువంటి డీల్సే తప్ప అందరికీ తెలిసేట్టుగా చేసేటువంటి డీల్స్ కాదు కనుక కొన్ని కొన్ని జరుగుతాయి, కొన్ని ప్రతికూలతలు అనేటువంటివి కూడా జరుగుతాయి. రెండవది, అరబ్స్ కూడా దీనికి అంగీకారం ఇవ్వాలంటే ట్రంప్ గారు ఏదంటే అది మొహమ్మద్ బిన్ సల్మాన్ గారు, ఎందుకంటే బెస్ట్ ఫ్రెండ్ ఆయన, అసలు ఆయన ముట్టుకోకూడదు. అలాంటిది ట్రంప్ డైరెక్ట్గా చేయేసి వెళ్తూ ఉంటాడు ఆయన మీద. ఈ విషయాన్ని గమనించండి. మూడోది ఏంటంటే మందిరం కట్టాలి. ఆ మందిరం చాలా బలమైనటువంటి ఆలోచనతో, బలమైనటువంటి పునాదులతో కట్టవలసినటువంటి పరిస్థితి. అయితే యూదుల్లో ఒక వ్యక్తి ఆల్రెడీ దీని మీద పనిచేస్తున్నారు. ఈ మందిరం నిర్మాణం కావలసినటువంటి స్టోన్స్, ఏమంటారు దాన్ని, ఆ రాళ్ళు కోసం ప్రత్యేకమైనటువంటి పరిచర్య, ప్రత్యేకమైన ప్రయాస కూడా పడుతున్నారు. ఇంచుమించుగా 1 ఇయర్ నుంచి కూడా పడుతున్నారు. అయితే చాలామంది అనుకున్నవి ఏంటంటే అది బలి ఇవ్వడానికి ఆ రాయి అని అనుకున్నాం. కానీ నేను ఒక ఫోటోని ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి, నేను యాడ్ చేస్తున్నాను, I will edit. ఆ ఫోటోని కానీ మీరు చూసారనుకోండి, మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఆ రాయి చెక్కబడిన రాయి, ఒక బండ నుంచి చెక్కబడినటువంటి రాయి అది. ఇది ఎందుకు చెక్కబడింది అని అంటే, ఎందుకు చెక్కబడిందంటే యాడ్ చేసాను చూసారా, ఎందుకు చెక్కబడిందంటే మందిరం యొక్క మూలరాయి అది. మందిరం కట్టడానికి కావలసిన మూలరాయి. ఆ మూలరాయి మొట్టమొదటి మూలరాయి. ఇప్పుడు మనమన్నా కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే ఒకవైపు నుంచి కట్టుకుంటూ వస్తాం కదా, ఫస్ట్ ఒక Corner stone అంటారు కదా ఇంగ్లీష్లో, Corner stone కదా, ఇది మూలరాయి. ఆల్రెడీ మూలరాయి కూడా తయారైపోయింది. మూలరాయి అంటే బేస్మెంట్లో నుంచి ఇది ఉపయోగపడుతుంది, బేస్మెంట్ నుంచి దీన్ని ఉపయోగిస్తారు ఈ Corner stone అనేటువంటిది. ఈ Corner stone అనేటువంటి దాన్ని ఆల్రెడీ వాళ్ళల్లో ఉన్నటువంటి యూదుడితోనే, ఒక కార్పెంటర్తోనే ఈ పనంతా కూడా మొదలు పెట్టడం జరిగింది. చాలా చాలా పనుల్లో వాళ్ళు ఉన్నారు. కానీ మొట్టమొదటి Corner stone మాత్రం, మూలరాయి మాత్రం ఇదే. ఇదే ఫస్ట్ రాయి. ఇది పెట్టిన తర్వాత కట్టుకుంటా వెళ్తారు మందిరాన్ని. బేస్మెంట్ నుంచి మొదలవుతుంది ఈ పని అంతా కూడా. కాబట్టి ఈ రాయి కూడా సిద్ధపరచబడింది. కాబట్టి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ఇంకా టైం పడుతుంది, ఇంకా వాళ్ళ ఆలోచనలు ఉన్నారు, ఇది ఇప్పుడప్పుడే జరిగేది కాదు అనేటువంటి వార్తలో ఎంతవరకు కరెక్టో మీరే అర్థం చేసుకోండి. పునాది రాయి, క్షమించాలి, మూలరాయి కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మూలరాయి రెడీ చేసేసి అదంతా మళ్ళీ నాచు పట్టిపోయి మళ్ళీ అదంతా కూడా డస్ట్ పట్టిపోయి చేసే విధంగా ఉంచరు. నీట్గా చెక్కారు. ఇంచుమించుగా రాయి ఎంత బరువు ఉంటుందో తెలుసా? నాకున్న ఇన్ఫర్మేషన్ బట్టి 7 to 8 tons, అంటే సుమారుగా 7,000 నుంచి 8,000 కేజీల మధ్యన ఒక్క రాయి ఉంటుంది. ఇలాంటి స్టోన్స్ చాలా రెడీ అవుతున్నాయి. ఆల్రెడీ ఒకటి రెడీ అయిపోయింది. ఇవన్నీ కూడా బేస్మెంట్ నుంచి పెట్టుకుంటూ కన్స్ట్రక్షన్ మొదలు పెడతారు. కాబట్టి మూలరాయి కూడా రెడీగా ఉన్నది. మందిరం అనేటువంటి దాన్ని నిర్మించడానికి శాయశక్తులా కాదు, 100కి 100% కూడా రెడీగా ఉన్నారు. వాళ్ళు ఏదో ఒక సమయంలో ఆ కార్యక్రమం కూడా మేము మొదలు పెడుతున్నాం అనేటువంటి వార్తను కూడా మన మధ్యకి తీసుకురావడం అనేటువంటిది కూడా త్వరలోనే జరగబోతుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలని నేను కోరుకుంటున్నాను. ఇది ప్యూర్ నమ్మవలసినటువంటి విషయం. ఎందుకంటే అవన్నీ కూడా ఆధారాలు, అన్ని ఫొటోస్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను కనుక చాలా నెలల నుంచి ఒక్కొక్క రాయిని చెక్కడానికే బండని కొండల్లో నుంచి, అంటే ఒలివుల కొండ పక్కన ఉన్నటువంటి ప్రదేశం నుంచి సేకరించినటువంటి బండలు. ఆ బండను ఒక్కొక్క దాన్ని చెక్కాలి. అవి గట్టిగా కూడా ఉండకూడదు. పూర్తిగా గట్టిగా ఉన్న కొడుతున్నప్పుడు బ్రేక్ అయిపోతాయి. కొంచెం కొంచెం మెత్తదనం ఉండాలి ఆ రాయిలో, అప్పుడే చెక్కడానికైనా నిర్మాణానికైనా సరే ఉపయోగపడుతుంది. కాబట్టి పూర్తిగా గట్టిపడిపోయినటువంటి రాళ్ళు కాదు. ఈ బండలను తీస్తున్నారు. బండల్ని ఇంచుమించుగా 2 నుంచి 4 నెలలు ఒక్కొక్క దాన్ని క్రాఫ్ట్ చేయడానికి, దాన్ని చదును చేయడానికి, దాన్ని చెక్కడానికి, మళ్ళీ చుట్టుపక్కల దానికి గరుగు ఉండాలి. ఎందుకంటే ఒకదాన్ని ఒకదాన్ని పెట్టి మధ్యలో ఆ మెటీరియల్ వేసి అంటిస్తారు కనుక గరుగు లేకపోతే అంటుకోవడం అనేది కష్టమైపోతుంది. కాబట్టి బండ మామూలుగానే దాన్ని క్రాఫ్ట్ చేసినప్పుడు స్మూత్ వచ్చేస్తుంది. కాబట్టి ఎడ్జెస్లో దానికి గరుగుదనాన్ని కూడా వాళ్ళు కలుగు చేయడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి యాజకులను శుద్ధీకరించడానికి బూడిద రెడీ అయిపోయింది. యాజకులకు కావలసినటువంటి వస్త్రాలు రెడీ అయిపోయింది. మేము ఏ సమయంలో అయినా సరే నిర్మించబోతున్నాం అనేటువంటి వార్తను కూడా బహిరంగంగా వాళ్ళు విడుదల చేయడం కూడా జరిగింది. అన్నిటికీ మించి యెరూషలేము మూడవ దేవాలయంలో పెట్టబోయే మూల Corner stone కూడా రెడీగా ఉన్నది. ఇంకొక వార్త ఏంటో తెలుసా? నెతన్యాహు గారు అన్నారు కదా, ఇప్పుడు యుద్ధాల మీద ఆయన ఫోకస్ పెట్టారు. గాజా మీద, పాలస్తీన్ మీద, వెస్ట్ బ్యాంక్ మీద, ఈ చుట్టుపక్కల ఉన్న Iran శత్రు దేశాల మీద ఫోకస్ గట్టిగా పెట్టి వీళ్ళందరినీ అక్కడి నుంచి వెకేట్ చేయడంలో మంచిగా ఆయన పాత్ర పోషించారు. ఇప్పుడు గడిచినటువంటి ఒక 2-3 డేస్ నుంచి ఈయన పూర్తిగా హిస్టరీ మీద, ఆ స్పిరిచువాలిటీ మీద ఆయన ఫోకస్ ఉంచినట్టుగా, అంటే హిస్టరీ అంటే చేయవలసినటువంటి చారిత్రాత్మక కట్టడాల మీద, స్పిరిచువాలిటీ అంటే ఆత్మ సంబంధమైన ఆలోచనలో ఆయన వెళ్ళినట్టుగా ఒక ఫోకస్ చేసి ఆ కార్యక్రమంలో ఆయన వెళ్తున్నారు. అది కూడా ఇజ్రాయిలీ మీడియా నుంచి వచ్చినటువంటి ఆ న్యూస్ను కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వీలైతే దాన్ని కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఏంటంటే మందిర నిర్మాణం పని మీద ఆయన ఫోకస్ పెట్టాడు. యెరూషలేము మూడవ దేవాలయం అనేటువంటిది కట్టేటువంటి దాని మీద పూర్తి ఫోకస్ నెతన్యాహు గారు పెట్టడం అనేది జరిగింది. ఇంచుమించుకు ఇది 1-2 వీక్స్ అదే ఆలోచనలో ఆయన ఉంటారు అన్నట్టుగా, ఆ పని మీద ఆయన ముందుకు వెళ్తున్నట్టుగా కూడా నా వరకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది కూడా రావడం జరిగింది. కనుక పూర్తి Israel బలగాలన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. అలాగే Iran కూడా రెడీగా ఉంది. అవి యూట్యూబ్ ద్వారా చెప్పకూడదేమో, కాబట్టి నేను అది చెప్పట్లేదు, ఆ న్యూస్ని నేను కొంచెం మాట్లాడకూడదని అనుకుంటున్నాను. ఒకవేళ అవకాశం ఉంటే వాట్సాప్ చేయండి, నేను వాటిని కూడా మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ మూలరాయి ఉంది చూడండి, Corner stone చెక్కేటువంటి విజువల్స్ కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఇంచుమించు అందరికీ నేను షేర్ చేస్తున్నాను. ఒకవేళ మర్చిపోతే మళ్ళీ నన్ను అడగండి, నేను ఏం ఫీల్ అవును, ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. ఆ వీడియోను కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. కింద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే ఆ విషయాన్ని కూడా మీ అందరికీ నేను షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా కొన్ని అప్డేట్స్ ఉన్నాయి, అవి కూడా మీకు వీలున్నటువంటి సమయంలో, నాకున్నటువంటి ఆ సమయంలో మీ అందరికీ కూడా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. వీలైనంత మందికి షేర్ చేయండి. ఇప్పుడు దేవుని రాకడ వచ్చేస్తుంది కనుక మీరు సిద్ధపడండి అని నేను అనట్లేదు. ఏ దినమున ఏది జరుగుతుందో మనకు తెలియదు కనుక మనం సిద్ధపడాలి, రక్షణ పొందుకోవాలి. రక్షణ లేని అనేక మందికి ఒక హెచ్చరికగా నేను చెప్పేటువంటి వీడియోస్ ఉపయోగపడతాయి కనుక ఇవన్నీ కూడా లేఖనానుసారమైనటువంటివే జరుగుతున్నాయి. దేవుడు ఏదైతే ప్రవచించాడో, దేవుడు ఏదైతే ముందుగా రాశాడో అవన్నీ కూడా నెరవేర్పులోకి వస్తున్నాయి. మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాము అనే భావన ఆలోచనలోకి వాళ్ళు రావడం బట్టి రక్షణ పొందుకోవడానికి కొంచెం అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం, కొంచెం వేగిర పడతారు అనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా కొంచెం కష్టమైన మీ అందరికీ అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అనేక మందికి షేర్ చేయండి, అన్నిటికీ మించి ముందుగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేక మందికి దీన్ని పుష్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది కనుక దయించి విషయాన్ని గమనించండి. ఇంకనూ కూడా అనేక విషయాలతో మీ అందరి ముందుకు కూడా నేను రావడానికి నేను ఇష్టపడుతున్నాను. నా కోసం ప్రార్థన చేయండి, యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయండి, భారతదేశం కొరకు, ప్రపంచం యావత్తు కొరకు కూడా మనందరం కూడా ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. దీని తర్వాత 2 అప్డేట్స్ రాబోతూ ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంటాయి నిజంగా. అది ఎడిటింగ్ అయిపోయిన తర్వాత వీడియోని చూసి నేనే చాలా ఆనందించాను, చాలా ఉపయోగపడతాయి. ఆ 2 అప్డేట్స్ కూడా మీకు త్వరలోనే మన ఛానల్ నుంచి రావడానికి దేవుడు కృపచూపులాగిన ప్రార్థన చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.